నమస్తే సేటు,
అన్నా నమస్తేనా.
కల్టివేటర్ ఒగ్గెలు ఉన్నాయా?
ఒగ్గలు ఉన్నాయన్న మన దగ్గర. మన దగ్గర కల్టివేటర్ ఒగ్గలు నంది కంపెనీ ఉన్నాయి.
ట్వంటీ ఎంఎం సైజు పద్దెనిమిది ఒగ్గెలు కావాలి.
ఓకే అన్న, మన దగ్గర వచ్చేసి చూడండి పద్దెనిమిది ఒగ్గలు మన దగ్గర నంది ఒగ్గలు వచ్చేసి రెండు రకాలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయన్న. ఒకటి వచ్చేసి ఏమో eighteen mm piece to piece, ఇరిగినా కూడా నీకు పీస్ టు పీస్ వస్తుంది అన్న. ఇది ఏమో ఎయిటీన్ ఎంఎం ఒగ్గ, మీరు చూసుకోవచ్చు. నంది ఒరిజినల్ గ్యాస్ థ్రెడ్డింగ్ ఉంటుంది ఇది. అట్లనే ఇంకొకటి వచ్చేసి మనకు నంది ఒగ్గ ట్వంటీ ఎంఎం, ఇది వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
ట్వంటీ
ఇది వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది.
అదే మన
చూడండి నెంబర్ వన్ ఒగ్గ, మీకు ఇరిగినా కూడా రిటర్న్ ఒగ్గ ఉంటుంది. ఓకేనా. మన షాప్ వచ్చేసి పొద్దున్నే ఆరున్నరకే ఓపెన్ అవుతుంది షాపు. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పొద్దున్నే మన షాప్ ఓపెన్ అవుతుంది అన్న.
సరే అన్న, ఇవి ఇచ్చేయి ఇక.
ఓకే రైట్ అన్న.